రఘురామకృష్ణంరాజు నర్సాపురం ఎంపీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వానికి మొదటి బాధితుడిని నేనే అంటూ చెప్తూ వచ్చారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ని దూరం పెడుతూ వచ్చింది, పార్టీ నుంచి దూరం పెడుతూ వచ్చింది. పార్టీ నుంచి దూరం పెట్టడం మాత్రమే కాదు, ఆయన పైన అనర్హత వేటు వేయాలంటూ స్పీకర్ కంప్లైంట్ చేసింది. బట్ పార్టీ నుంచి సస్పెండ్ మాత్రం చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన 5 ఏళ్ల పాటు ఎంపీగానే కంటిన్యూ అవుతూ వచ్చారు ఆయన. సో ఆ తర్వాత ఆయన పైన కేసులు నమోదు చేశారు, సిఐడి కేసులు నమోదయ్యాయి. సో ఆయన ఇంట్రాగేషన్లో ఆయన పైన భౌతికంగా దాడులు చేశారు లాంటి ఆరోపణలు ఉన్నాయి. దానికి సంబంధించిన ఆధారాలు, తన పైన ఉన్న గాయాలే కారణమంటూ ఆయన గాయాలను కూడా చూపిస్తూ వచ్చారు. ఆ తర్వాత ఆయన ఆ కేసుకు సంబంధించి ఫైట్ చేస్తూ వచ్చారు. ప్రభుత్వం పైన నిరంతరం కంటిన్యూస్గా ప్రభుత్వానికి సంబంధించిన విధానాలపైన మీడియా ముఖంగా రచ్చబండ పేరుతో మాట్లాడుతూ వచ్చారు. గడిచిన 4.5 ఏళ్ల కాలంగా, 4.5-5 ఏళ్ల కాలంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు పైన అత్యధికంగా విమర్శలు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది రఘురామకృష్ణరాజు మాత్రమే. హాలిడేస్ కూడా తీసుకోకుండా ప్రతిరోజు రచ్చబండ పేరుతో ఆయన ప్రభుత్వానికి సంబంధించిన విధానాలపైన, ప్రభుత్వానికి సంబంధించి అమలు చేస్తున్న కార్యక్రమాలపైన లోపాలను ఎత్తు చూపే కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా విమర్శలు చేస్తూ రావడం చూస్తూ ఉన్నాం. సో అటువంటి రఘురామకృష్ణరాజు గారికి గడిచిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన పార్టీ దూరంగా ఉంది కాబట్టి ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. నిజానికి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేయాలనుకున్నారు ఎంపీగా, బట్ అక్కడ అవకాశం రాలేదు. తెలుగుదేశం పార్టీలో చేరారు, ఉండి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. సో ఆయన్ని స్పీకర్ని చేస్తారు అంటూ ప్రచారం జరిగింది. ఆ పదవి ఆయనకి దక్కలేదు. ఆయన మంత్రివర్గంలో ఉండబోతున్నారు అంటూ ప్రచారం జరిగింది. మంత్రిగా కూడా ఆయనకు అవకాశం రాలేదు. సో ఆయన ఈరోజు అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా, బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం చేసే సందర్భంలో సభకు వచ్చిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా వెళ్ళి కలిశారు. ఆయనతో షేక్ హ్యాండ్ ఇచ్చారు, కలిసి మాట్లాడుకున్నారు. ఆయన చెవిలో ఏదో మాట్లాడారు. ఏం మాట్లాడారు ఏంటి అనే దానిపైన న్యాచురల్గానే రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి ఉంది. ఎందుకంటే గడిచిన 4.5 ఏళ్లుగా ఉప్పు నిప్పుగా ఉండిపోయి ప్రభుత్వం పైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వస్తూ, వ్యక్తిగత దాడి కూడా చేస్తూ వస్తూ, తాను కూడా బాధితుడిగా ఉంటూ వస్తూ, తనపైన అనేక కేసులు నమోదైన నేపథ్యంలో సో అటువంటి రఘురామకృష్ణరాజు గారు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడం, మాట్లాడడం, ఆయనకేదో సలహా చెప్పి రావడం చర్చనీయాంశంగా మారింది. ఆయన చెప్పిన సలహా యాజ్ ఫర్ రఘురామకృష్ణరాజు గారు బయటకు వచ్చి చెప్పిన దాని ప్రకారం, మీడియాలో వస్తున్న దాని ప్రకారం ప్రతిరోజు అసెంబ్లీకి రావాలని జగన్మోహన్ రెడ్డి గారిని తాను కోరినట్లుగా రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నారు. సో అసెంబ్లీలో ప్రతిపక్షం ఉండాల్సిన అవసరం ఉంది, సో అసెంబ్లీకి ప్రతిరోజు రండి అని తాను జగన్మోహన్ రెడ్డిని కోరాను అనేది రఘురామకృష్ణరాజు చెప్తున్నమాట. అంతేకాదు, అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ కూడా ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తిని రఘురామకృష్ణరాజు గారు చేశారంట. ఏంటి ఆ విజ్ఞప్తి అంటే, సభలో జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే తనకు సీటు కేటాయించాలి అని చెప్పారట. సో జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే సీటు కేటాయించాలని అధికార పార్టీకి సంబంధించిన ఒక సభ్యుడు కోరడం, అది అక్కడ సీటు ఇవ్వడానికి సంబంధించిన సాధ్యమవుతుందా లేదా అనే విషయం పక్కన పెడితే, రఘురామకృష్ణరాజు గారి పాయింట్ ఆఫ్ వ్యూలో జగన్మోహన్ రెడ్డిని మరింత టీజ్ చేయటంలో భాగంగానే పక్కనే సీట్ అడిగారా, మరింత టీజ్ చేయటంలో భాగంగానే నేను గెలిచాను నువ్వు ఓడిపోయావు చూడు అని దగ్గరికి వెళ్ళి మాట్లాడారా, సో మరింత టీజ్ చేయటంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మాట్లాడారా లాంటి చర్చ ఎక్కువగా జరుగుతోంది. సో జగన్మోహన్ రెడ్డి, రఘురామకృష్ణరాజు గారికి సంబంధించిన కెమిస్ట్రీ, సంబంధాలు, ఆ సభలో వాళ్ళు వ్యవహరించే తీరు వచ్చే 4-5 ఏళ్ల పాటు ఖచ్చితంగా మరింత ఆసక్తి కలిగించబోతోంది రాజకీయంగా.